హలో నమస్తే అండి, welcome to beauty of life hundred YouTube channel, healthy recipes healthy life. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఈ ఛానల్ ఎక్కువగా హెల్త్ ఓరియంటెడ్ హెల్తీ రెసిపీస్ ఎక్కువ ఉంటాయండి. Beauty of life hundred YouTube ఛానల్లో కొర్రలు, సామలు, అండుకొర్రలు, ఊదలు, ఆరికలు, అలాగే ఒరిగలు కూడా ఎలా వండుకోవాలో రైస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు millets ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవచ్చా, అలాగే పిల్లలకి పెట్టచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను, ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవచ్చా అని చాలామంది అడిగారండి. డెఫినెట్గా తీసుకోవచ్చు, నేనే తీసుకున్నానండి. బాబు కడుపులో ఉన్నప్పుడు మొత్తం త్రూ అవుట్ ప్రెగ్నెన్సీలో నేను మిల్లెట్సే తీసుకున్నాను.
టూ మీల్స్ millets ఉండేలాగా.
ఉండేలాగా ప్లాన్ చేసుకున్నానండి. ప్రాబ్లం ఏం లేదు. ఆ ప్రెగ్నెన్సీలో ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వటం కూడా ఏం లేదు. ప్రెగ్నెంట్ లేడీస్ millets తీసుకునేటప్పుడు millets హై ఫైబర్ కాబట్టి హై ఫైబర్తో పాటు ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ అలాగే గుడ్ ఫ్యాట్స్ ఉండేలాగా చూసుకోవాలండి. మీకు అన్నమే తినలేనప్పుడు అన్నము పులుసులో కాంబినేషన్లో తీసుకోవచ్చు. అన్నం తినలేమనుకున్నప్పుడు ఇడ్లీ, దోశలు కానీ లేకపోతే కిచిడి కానీ సాఫ్ట్గా ఉండేలాగా తీసుకొని బిఫోర్ సెవెన్లో కంప్లీట్ చేయాలి. అలాగే కొంచెం వేడి అనిపించటము, గ్యాస్ అనిపించటం అలా ప్రాబ్లం లేకుండా అప్పుడప్పుడు మజ్జిగ, పల్చటి మజ్జిగ తీసుకోవడం, అన్నం ఉడికేటప్పుడు కొంచెం వాము కానీ జీలకర్ర కానీ యాడ్ చేసుకోవటం, కర్రీస్లో జీలకర్ర పొడి యాడ్ చేసుకోవటం, అలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కూడా చాలా మంచిదండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంచెం షుగర్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవుతుంటాయి కదా, కొంచెం అన్నం ఉడికేటప్పుడు చిన్న దాల్చిన చెక్క వేసుకోవటం కానీ లేకపోతే దాల్చిన చెక్క కషాయము తాగితే కూడా చాలా మంచిదండి. అలాగే కడుపులో ఉన్న బిడ్డకు కూడా బ్రెయిన్ డెవలప్మెంట్కి అన్నిటికీ చాలా మంచిది. నైట్ జావా చేసి పెట్టుకొని మార్నింగ్ ప్రోబయోటిక్ డ్రింక్ లాగా ఒక ట్వెల్వ్ అవర్స్ అలాగే కుండలో కానీ ఇలా స్టెయిన్లెస్ స్టీల్ వాటిల్లో ఉంచేసి మార్నింగ్ తీసుకుంటే కూడా అదొక ప్రోబయోటిక్ డ్రింక్ లాగా యూజ్ అవుతుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ ఇవన్నీ ఫాలో అవ్వచ్చు. నేను నా ప్రెగ్నెన్సీలో నేను ఇవన్నీ ఫాలో చేశాను. అలాగే సాంబార్ లాగా ఇలా డైజెషన్ అవ్వనప్పుడు తమలపాకు కొంచెం వాము వేసి కషాయము అలాంటివి చిన్న చిన్న టెక్నిక్స్ అయితే ఫాలో అయ్యానండి. అలాగే మిల్క్లో సొంటి పొడి వేసుకోవటము, millets తింటూ ఇవన్నీ కూడా కొంచెము ఫాలో అయ్యి మిల్క్లో కొంచెం సొంటి పొడి వేసుకొని తాగడం, ఇలాంటి వాటి వల్ల కూడా కొంచెం డైజెషన్ ఇష్యూస్ తక్కువగా ఉంటాయి. మిల్లెట్స్తో పాటు కొంచెము ఓట్స్, రోల్డ్ ఓట్స్ కానీ లేకపోతే స్టీల్ కట్ ఓట్స్ కానీ అలా కూడా తీసుకోవచ్చు అండి. బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ ఫాలో అవ్వచ్చు.
బాబు అన్నప్రాసన అయినప్పటి నుంచి నేను పెడుతున్నానండి millets. అయితే ఫస్ట్ కొంచెం మైల్డ్గా ఉన్న గ్రెయిన్స్, సామలు, ఊదలు ఇలాంటివి తీసుకొని అన్నం ఉడికేటప్పుడు పైన ఉన్న తేట, చిక్కటి తేట తీసి పెట్టేదాన్నండి ఎయిట్ మంత్స్ నుంచి. తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత జావా, తర్వాత రైస్, కిచిడి అలా స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. ప్రాబ్లం ఏం లేదండి, డైజెషన్ ఇష్యూస్ ఏమీ లేవు. మైల్డ్ చిన్న ఏజ్ని బట్టి మైల్డ్గా తీసుకుంటూ కొంచెం పెంచుకుంటూ వెళ్తే సరిపోతుందండి. పిల్లలకైతే వాళ్ళకి నచ్చినట్టు ఇడ్లీలు, దోశలు, చపాతీలు, పొంగనాలు, స్వీట్స్ ఐటమ్స్ వాళ్ళకి నచ్చినట్టు చేసి పెట్టేయచ్చు. పిల్లలకి పెట్టకూడదని ఏం లేదండి, మనం తినే ప్రతిదీ పెట్టచ్చు. వాళ్ళకి డైజెషన్ అవుతుందా లేదా, సెట్ అవుతుందా మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, అంతే, ప్రాబ్లం ఏం లేదు. దోశ పిండి వీటి మిగిలిన వాటితోటే మనం చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వాళ్ళకి స్నాక్స్ లాగా అరేంజ్ చేసి ఇవ్వచ్చు. beauty of life hundred YouTube ఛానల్లో అన్ని ఫైవ్ మిల్లెట్స్కి సంబంధించిన రైస్ ఎలా వండుకోవాలో చూపించానండి. అలాగే వరిగలు ఎలా వండుకోవాలో కూడా చూపించాను, ఒకసారి వాచ్ చేయండి. అలాగే మీకు రైస్ ఐటమ్స్ కర్రీస్ తోటి సెట్ అవ్వలేదు అని అనుకుంటే జావా లాగా, కిచిడీ లాగా తీసుకోవచ్చండి. కిచిడి కిచిడి తీసుకున్నా కూడా కిచిడీని కూడా మొత్తము రైస్ ఐటమ్స్ కాకుండా ఒక హా ఈక్వల్ క్వాంటిటీ millets అండ్ పప్పు ధాన్యాలు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి, అప్పుడే ఎనర్జెటిక్గా ఉంటుంది. పిల్లలకి ఏదైనా కొత్త ఐటమ్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు దాన్ని ఒక్కదాన్నే కొత్త ఐటమ్ని ఇంక్లూడ్ చేసి ఒక వారము టెస్ట్ చేసి చూసిన తర్వాత ప్రాబ్లం ఏం లేదనుకుంటే కంటిన్యూ చేయొచ్చు. మన ఛానల్లో millets కషాయాలు కూడా ఉన్నాయి, ఎలా తయారు చేసుకోవాలో, సింపుల్ మీల్ ఒక ప్లేట్లో మొత్తం అన్ని న్యూట్రిషన్స్ ఉండేలాగా ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా చిన్న చిన్న షార్ట్స్ లాగా కూడా పెట్టాను, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసింది నేను క్లియర్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.